వరిలో ఎరువులు ఎప్పుడు వేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరిలో నాటు వేసినప్పుడు ఒక 50 కిలోల డిఏపి, 30 కిలోల యూరియా, 15 కిలోల పొటాష్ వేసుకోవాలి. అట్లాగే నాటు వేసిన 20 నుంచి 25 రోజులకు అనగా పిలకలు వేయే దశలో 30 కిలోల యూరియా వేసుకోవాలి. అట్లాగే చిరుపొట్ట దశలో మరి ఒక 30 కిలోల యూరియా, ఒక 15 కిలోల పొటాషు కలిపి వేసుకోవాలి. యూరియా అన్నది మొక్క పెరుగుదలకి ఉపయోగపడుతుంది. అంటే ఆకుపచ్చదనం రావడానికి మరియు భూమి నుంచి పైకి పెరగడానికి ఉపయోగపడుతుంది. భాస్వరం అంటే డిఏపి రూపంలో అందించినటువంటి భాస్వరం ఎరువు ఏదైతే ఉందో మొక్క భూమిలో వేర్లు పెరగడానికి ఉపయోగపడుతుంది. అట్లాగే పొటాష్ అనేది మొక్క వ్యాధి నిరోధక శక్తి పెంపొందించడానికి, అట్లాగే మనకి ఈ గింజ బరువు నాణ్యత పెరగడానికి మనకు ఉపయోగపడుతుంది. యూరియా వేసేటప్పుడు రైతులు ఎప్పుడైనా కానీ ఇలా బురద పదం ఉన్నప్పుడు మాత్రమే మనము వేసుకోవాలి. బురద పదంలో వేసుకొని ఈరోజు వేసుకున్నా అంటే మళ్ళీ రేపు సాయంత్రం కల్లా మనము నీళ్లు పెట్టుకోవాలి. ఒకవేళ మీరు కనుక ఇలా నీళ్లు ఉన్నప్పుడు కనుక మీరు యూరియా కనుక వేసినట్టయితే ఈ నీరులో యూరియా అనేది నీటిలో కరిగిపోయి గాలికి ఆవిరైపోతుంది. మీరు అధిక మొత్తంలో వాడడం వల్ల ఆ మిగిలిపోయినటువంటి యూరియా ఏదైతే ఉందో అది లీచింగ్ రూపంలో కానీ వోలటైలేషన్ రూపంలో కానీ మనకు నష్టం జరుగుతుంది. కాబట్టి మొక్క సిఫారసు మేరకు 30 కిలోలు, 30 కిలోలు, 30 కిలోలు ఈ రకంగా మనం యూరియా అనేది వాడుకోవాలి. మీరు అధిక మొత్తంలో కనుక యూరియా వాడితే అది మొక్క ఏపుగా పెరిగి చీడపీడలకు గురి అయ్యే అవకాశం ఉంటుంది. అది ఒకటి. కొంతమంది మేము మొదటి డోసు వేయలేదని చెప్పేసి రెండు కలిపి ఒకేసారి వేస్తారు. అలా వేయకూడదు. అలా వేయడం వల్ల మీకు నష్టం జరుగుతుంది, భూసారం దెబ్బతింటుంది, పైరు కూడా ఒకేసారి పచ్చబడి చీడపీడలకు గురయ్యే అవకాశం ఉంటుంది, లేదంటే మిగిలింది వేస్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సిఫారసు చేసిన మేరకు 30 కిలోలు, 30 కిలోలు, 30 కిలోలు వానాకాలం ఈ విధంగా వాడాలి. యాసంగిలో అయితే 36 కిలోలు, 36 కిలోలు, 36 కిలోలు ఈ విధంగా వాడుకోవాలి. స్వల్పకాలిక రకాలైతే 3 దఫాలలో మనము రసాయన ఎరువులు వాడుకోవాలి. దీర్ఘకాలిక రకాలైతే మనం 4 దఫాలలో ఈ రసాయన ఎరువులు అనేది మనం వాడుకోవాలి. ఈ విధంగా సిఫారసు చేసిన మేరకే మనము ఎరువులు అనేది మనం వాడుకోవాలి.